గేమ్ చేంజర్ చిత్ర యూనిట్ యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా రాజమండ్రిలో చేశారు. ఈ ఈవెంట్లో స్పెషల్ అట్రాక్షన్ బాబాయ్ అబ్బాయి ఇద్దరూ వేదికపై కనిపించడమే అని చెప్పొచ్చు. అదే చరణ్, పవన్ కళ్యాణ్ గారు. సో చరణ్, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ పక్క పక్కన నిలబడి కనిపిస్తూ ఉంటే ఫ్యాన్స్కి కన్నుల పండుగలా మారింది. కుటుంబం గురించి కూడా పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా మాట్లాడారు ఈ సందర్భంగా. రామ్ చరణ్ అయినా తాను అయినా ఈ స్థాయికి వచ్చాము అంటే అందుకు కారణం చిరంజీవి గారు అని పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. రామ్ చరణ్ ఈ స్థాయికి చేరుకున్నందుకు తనకి చాలా సంతోషంగా ఉందని కూడా తెలియజేశారు. రామ్ చరణ్ పుట్టినప్పుడు నామకరణం జరిగింది. రామ్ చరణ్ పేరు వెనక ఉన్న సీక్రెట్ని పవన్ గారు తొలిసారిగా రివీల్ చేశారు. మొత్తానికి ఆంజనేయ స్వామిని అందరం ఆరాధిస్తాం. మా నాన్న రామ్ చరణ్కి ఆంజనేయ స్వామి పేరు వచ్చేలా నామకరణం చేశారు. శ్రీరాముని చరణాల వద్ద ఉండేవాడు ఆంజనేయుడు కాబట్టి రామ్ చరణ్ అని పేరు పెట్టారు. ఎంత శక్తివంతుడు అయినప్పటికీ హనుమంతుడు రాముడి పాదాల వద్ద ఒదిగి ఉంటాడు. రామ్ చరణ్ కూడా అలాగే ఒదిగి ఉండాలని ఆ పేరు పెట్టారు. రామ్ చరణ్కి తన శక్తి తనకు తెలీదు. ఎంత శక్తివంతుడు అయినప్పటికీ వినయ విధేయతలతో ఉంటాడు అని పవన్ కళ్యాణ్ అన్నారు. మరి ఈ సందర్భంగా రామ్ చరణ్ గురించి పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. మరి ఈ మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజానికి రామ్ చరణ్ గారు కూడా ఎంత ఎదిగినా ఒదుగుతూనే ఉన్నారు. అంతేకాకుండా తన వినయ విధేయతలతో తాను మాత్రమే మంచి పేరు తెచ్చుకోవడం కాకుండా తన యొక్క తండ్రి గారికి అలాగే తన కుటుంబానికి మంచి పేరును తీసుకొస్తున్నారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ సందర్భంగా గేమ్ చేంజర్ మూవీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే రామ్ చరణ్ గారి బిహేవియర్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.